పరుస్తున్నాను. ప్రియులారా, ఈ దినం కొరకు దేవుడు సిద్ధపరిచిన వాగ్దానాన్ని మనం స్వాధీనపరచుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో నుండి మత్తయి సువార్త 6వ అధ్యాయము 31వ వచనం ద్వారా ప్రభు మిమ్మల్ని దర్శిస్తూ ఉన్నారు. Matthew chapter 6 verse 31. కాబట్టి ఏమి తిందుమో, ఏమి త్రాగుదుమో, ఏమి ధరించుకుందుమో అని చింతపడకుడి. ఎంత అద్భుతమైన వాగ్దానం దేవుడు మీకు అనుగ్రహిస్తూ ఉన్నాడు. ఏమి తిందుమో, ఏమి ధరించుకుందుమో, ఏమి త్రాగుదుమో అని చింతపడకుడి. అన్యజనులు వీటన్నిటి విషయమై విచారింతురు. ఇవన్నీ మీకు కావాలనని మీ పరలోకపు తండ్రికి తెలియును. కాబట్టి మీరు ఆయన రాజ్యమును నీతిని మొదట వెదుకుడి, అప్పుడు అవన్నీ మీకు అనుగ్రహింపబడును. అయితే ఈరోజు వాగ్దానము చింతపడకుడి. ఎందుకు చింతిస్తున్నావు? ఎందుకు ఎక్కువ ఆలోచిస్తున్నావు? అయ్యో, అందరికీ ఇన్సూరెన్స్లు ఉన్నాయి, అందరికీ ఎల్ఐసీలు ఉన్నాయి, అందరూ పొదుపుగానే ఉన్నారు, అందరూ ఎవరి జాగ్రత్తలు వాళ్ళు ఉన్నారు. నా కొడుకుకి నేనేమీ దాయలేకపోయాను, నా కుమార్తె నిమిత్తం ఏ పాలసీ కట్టలేకపోయాను, ఏ బీమా నాకు లేదు, ఎవరూ లేరు, ఏది సంపాదించలేదు, ఏమన్నా కష్టం వస్తే ఏంటి పరిస్థితి, ఏదైనా కష్టం వస్తే ఎలాగా, ఏం తింటాం, ఏం తాగుతాం, ఏంటి అని ఆలోచిస్తూ ఆవేదన చెందుతున్నావు. దేవుడు నిన్ను చూశాడు. ప్రభు నీతో మాట్లాడుతున్న మాట ఏంటంటే, ఏమి తిందుమో, ఏమి త్రాగుదుమో, ఏమి ధరించుకుందుమో అని మీరు ఎందుకు చింతిస్తున్నారు? వీటన్నిటి గురించి అన్యజనులు అంటే దేవుణ్ణి ఎరుగని వారు ఆలోచిస్తారు. నీ సంపద, నీ పొదుపు, నీ పాలసీ, నీ బీమా, నీ ఇన్సూరెన్స్, ఎవ్రీథింగ్ అన్నీ నీవు నమ్మిన తండ్రి అయి ఉన్నాడు. ఎప్పుడు ఏది అవసరం ఆయన అన్నీ సమకూరుస్తాడంతే. అయ్యో బిడ్డ పెళ్ళికి ఏం దాయలేదు, ఫలానా వారు మా తోటికోడలు వారు జాగ్రత్త చేసుకున్నారు కనుక వారు ఆ ఒక్క రూపాయి, ఆ రూపాయి, ఆ రూపాయి దాచుకున్నారు కనుక పెళ్లి సమయానికి అన్నీ అందొచ్చినాయి, డబుల్ డబుల్ అయ్యి వచ్చినాయి. నా భర్త ఏం సంపాదించలేదు, నేనేం సంపాదించలేదు, అయితే నాకు ఏది సిద్ధపాటు లేకుండా అయిపోయింది. ఏ రోజు ఆ రోజే పెట్టిన గొట్ట పొయ్యిలో పెట్ట అన్నట్టు అయిపోయింది. ఏం సంపాదించలేదు, ఏం సంపాదించలేదు, ఏంటి ఇల్లు కూడా సంపాదించలేదు, ఫ్లాట్ లేదు, అది లేదు, ఇది లేదు. ఇక మీరు దాని గురించి వదిలేయండి. నీతో దేవుడు చెప్తున్న గొప్ప మాట ఏంటంటే చింతపడకు.